హాయ్ స్టూడెంట్స్, ఈ రోజు మనం EAPCET 2026 లో భాగంగా antimarkovnikovsrule చూద్దాం అన్న. చాలా చాలా ఇంపార్టెంట్. యాంటీ మార్కోనిక్ రూల్ ను మనం ఎగ్జామ్ లో ఎలా గుర్తుపట్టాలంటే చూడండి, చాలా చాలా ఇంపార్టెంట్. ఆల్కిన్ ఇచ్చి మనకు అండర్ పెరాక్సైడ్ అండ్ హెచ్బిఆర్ ఇచ్చిననుకో ఖచ్చితంగా మనకు అది antimarkovnikovsrule. ఎందుకంటే antimarkovnikovsrule కేవలం హెచ్బిఆర్ సమక్షంలో మాత్రమే జరుగుతుంది. హెచ్సిఎల్ గానీ హెచ్ఐ గానీ ఇందులో మాత్రం జరగదు, కేవలం హెచ్బిఆర్ సమక్షంలో మాత్రమే జరుగుతుంది అన్న. ఓకేనా, మోస్ట్ వెరీ వెరీ ఇంపార్టెంట్. అందుకే దీన్ని మనం ఏమంటామంటే పెరాక్సైడ్ ఎఫెక్ట్ అని కూడా అంటాం. ఎందుకంటే మనకు ఇది కేవలం పెరాక్సైడ్ సమక్షంలో మాత్రమే జరుగుతుంది. అంతేకాకుండా దీన్ని మనం కరాస్ ఎఫెక్ట్ అని కూడా అంటారన్న. ఇది చాలా మనకు ప్రీవియస్ కూడా మనకి బిట్ వచ్చింది. సరే సార్, మరి ఎగ్జామ్ దీన్ని ఏ విధంగా చేయాలంటే చూడండి, ఇది మార్కోనికాఫ్ రూల్ కు ఆపోజిట్ కాబట్టి ఏంటిదన్నా, ఎక్కడైతే మనకు ద్విబంధం ఉన్న కార్బన్ లో మోర్ నంబర్ ఆఫ్ హైడ్రోజన్ ఉన్న కార్బన్ దగ్గర హాలోజన్ అనేది అటాక్ అవుతుంది. చూడండి అన్న, ఇక్కడ కేవలం 1 హైడ్రోజన్, ఇక్కడ 2, కాబట్టి ఈ హాలోజన్ అనేది ఎక్కడ అటాక్ అవుతుందన్నా, ఇక్కడేమో 2 హైడ్రోజన్ ఉన్న కాడ అనేది హాలోజన్ అటాక్ అవ్వడాన్ని మనం antimarkovnikovsrule. చూద్దాం, బిఆర్ అనేది ఇక్కడ అటాక్ అవుతుంది, హైడ్రోజన్ ఇక్కడ అవుతుంది. సింపుల్ అన్న, వెరీ వెరీ సింపుల్. ఇది మనం antimarkovnikovsrule. దీన్ని మనం కెరాస్ ఎఫెక్ట్ అన్నాం, పెరాక్సైడ్ ఎఫెక్ట్ అన్నాం. Most very very important. Okay, నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you. Hi students, ఈ రోజు మనం EAPCET 2026 లో భాగంగా antimarkovnikovsrule చూద్దాం అన్న. చాలా చాలా ఇంపార్టెంట్. యాంటీ మార్కోనిక్ రూల్ ను మనం ఎగ్జామ్ లో ఎలా గుర్తుపట్టాలంటే చూడండి, చాలా చాలా ఇంపార్టెంట్. ఆల్కిన్ ఇచ్చి మనకు అండర్ పెరాక్సైడ్ అండ్ హెచ్బిఆర్ ఇచ్చిననుకో ఖచ్చితంగా మనకు అది antimarkovnikovsrule. ఎందుకంటే antimarkovnikovsrule కేవలం హెచ్బిఆర్ సమక్షంలో మాత్రమే జరుగుతుంది. హెచ్సిఎల్ గానీ హెచ్ఐ గానీ ఇందులో మాత్రం జరగదు, కేవలం హెచ్బిఆర్ సమక్షంలో మాత్రమే జరుగుతుంది అన్న. ఓకేనా, మోస్ట్ వెరీ వెరీ ఇంపార్టెంట్. అందుకే దీన్ని మనం ఏమంటామంటే పెరాక్సైడ్ ఎఫెక్ట్ అని కూడా అంటాం. ఎందుకంటే మనకు ఇది కేవలం పెరాక్సైడ్ సమక్షంలో మాత్రమే జరుగుతుంది. అంతేకాకుండా దీన్ని మనం కరాస్ ఎఫెక్ట్ అని కూడా అంటారన్న. ఇది చాలా మనకు ప్రీవియస్ కూడా మనకి బిట్ వచ్చింది. సరే సార్, మరి ఎగ్జామ్ దీన్ని ఏ విధంగా చేయాలంటే చూడండి, ఇది మార్కోనికాఫ్ రూల్ కు ఆపోజిట్ కాబట్టి ఏంటిదన్నా, ఎక్కడైతే మనకు ద్విబంధం ఉన్న కార్బన్ లో మోర్ నంబర్ ఆఫ్ హైడ్రోజన్ ఉన్న కార్బన్ దగ్గర హాలోజన్ అనేది అటాక్ అవుతుంది. చూడండి అన్న, ఇక్కడ కేవలం 1 హైడ్రోజన్, ఇక్కడ 2, కాబట్టి ఈ హాలోజన్ అనేది ఎక్కడ అటాక్ అవుతుందన్నా, ఇక్కడేమో 2 హైడ్రోజన్ ఉన్న కాడ అనేది హాలోజన్ అటాక్ అవ్వడాన్ని మనం antimarkovnikovsrule. చూద్దాం, బిఆర్ అనేది ఇక్కడ అటాక్ అవుతుంది, హైడ్రోజన్ ఇక్కడ అవుతుంది. సింపుల్ అన్న, వెరీ వెరీ సింపుల్. ఇది మనం antimarkovnikovsrule. దీన్ని మనం కెరాస్ ఎఫెక్ట్ అన్నాం, పెరాక్సైడ్ ఎఫెక్ట్ అన్నాం. Most very very important. Okay, నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you.